దావీదు గురించి దేవుడి మాట ఎందుకు అన్నాడు? అతని రూపాన్ని చూడబాకు, అతని ఎత్తుని చూడబాకు అంటున్నాడంటే దావీదు ఏదైనా రూపహీనంగా ఉంటాడేమో, దావీదుకి ఏమో అందం లేదేమో అనుకున్నాడు. ఎవరు? సమూయేలు. కానీ అక్కడ జరిగినటువంటి విషయం ఏం తెలుసా? సమూయేలు యెషయా గారి ఇంటికి వెళ్ళిన తర్వాత యెషయా గారికి ఎనిమిది కుమారులు ఏడుగురిని తీసుకుని వచ్చి సమూయేలు ఎదుట నిలబెడితే తర్వాత సమూయేలు అడుగుతున్నాడు, ఇదిగో వీరు కాకుండా ఇంకా ఎవరైనా ఉన్నారంటే యెషయా గారు అంటే ఉన్నాడని ఒకడు ఉన్నాడండి, దావీదు గొర్రెలు కాసుకుంటే ఎవడో ఉన్నాడండి అని చాలా తక్కువ చేసి మాట్లాడుతున్నాడు. సమూయేలు అంటున్నాడు, తీసుకుని రా అబ్బాయిని. కొన్నిసార్లు మమ్మల్ని చాలా తక్కువ చేసి మాట్లాడుతుంటారు, ఆయన వాడా. కానీ మనం కంగారు పడకూడదు. దేవుని ప్రేమించేవాడు, మమ్మల్ని కోరుకునేవాడు, మమ్మల్ని ఇష్టపడేవాడు, చూపగలిగిన సృష్టికర్త అయిన దేవుడు ఉన్నాడు. ఈ లోకంలో ఎవరు ప్రేమించినా ప్రేమించకపోయినా నిన్ను సృష్టించినటువంటి దేవుడు నీ పక్షమున ఉన్నాడు. అప్పుడు దేవుడు అంటున్నాడు, సమూయేలు, ఇతన్ని అభిషేకించు, ఇతన్ని నేను నన్ను కోరుకుని ఉన్నాను. దేవునికి మహిమ కలుగునగాక.